మిత్రులు చాలామంది చెప్పారు, వైజాగ్లో జగదాంబ సెంటర్లో కృష్ణగారి విగ్రహాన్ని తొలగిస్తున్నారు అని. కృష్ణగారి విగ్రహం అక్కడ ఉంటే ఎవడికేమంత నష్టం వచ్చిందని దాన్ని తొలగిస్తారు? మీకు అధికారం చేతిలో పెట్టింది ఇచ్చిన హామీలను నెరవేర్చమని. మన బతుకులకి అది చేత కాదు. అడ్డదిడ్డంగా ఆరోపణలు చేసేయటము, తర్వాత సైలెంట్గా ఉండేసి అదేదో చేసిన ముత్తైదువులాగా కూర్చోవటము. మీ స్ట్రైకింగ్ రేటు ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి ఉంటే మీకు చేత అయితే మీరు చేసిన ఆరోపణలు రుజువు చేయండి గత ప్రభుత్వం మీద. అంతేగాని మా జెండా దిమ్మె మీద ఆ విగ్రహం పెట్టారు, దాన్ని తీసేయండి అని చెప్పేసి అధికారం ఉంది కదా అని సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని తొలగిస్తారా? ఇది కృష్ణ గారు చనిపోయినా కూడా ఆయన మీద ఎవరికి ఎంత ఏ స్థాయిలో కడుపు మంట ఉంది అనడానికి నిదర్శనం. వీళ్ళ పార్టీ నాయకుడు అప్పట్లో అప్పట్లో కృష్ణ గారు ఎన్టీఆర్ గారిని విమర్శించినా కూడా, ఏంటి ఎన్టీఆర్ గారిని విమర్శించినా కూడా అప్పట్లోనే మనం ఖండించాం. పవర్ స్టార్ నీ స్థాయి కాదు కృష్ణ గారి గురించి మాట్లాడేది. అంటే ఇలాంటివన్నీ మీ పార్ట్నర్ని, మీ కూటమిలో పార్ట్నర్ని సంతృప్తి పరచడానికి ఉపయోగించుకోండి. కానీ కృష్ణగారి విగ్రహం జోలికి వచ్చి మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఈ రోజున సైలెంట్గా కనపడవచ్చు, ఈ రోజున మౌనంగా ఉండొచ్చు చాలామంది. లక్షలాది అభిమానులు, కృష్ణగారికి ఉన్నటువంటి వీరాభిమానులు, వీళ్ళు సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మీకు ఆ టైం దగ్గర పడింది, దగ్గర పడింది. మాటలు కాదు, ఇక చేతల్లో చూపిస్తారు. అది ఎలా అనేది మీకు ఏ ఎలక్షన్ అయినా రానివ్వండి. ముఖ్యంగా ఈ ఇరవై ఒక్క సీట్ల పార్టీకి మాత్రం పరాభవం తప్పదు, తప్పదు. అదేంటి కృష్ణ గారి విగ్రహాన్ని తొలగిస్తేనే అలా అవుతుందా అంటే, మరి చనిపోయిన వాడు వాడు అని కూడా సంబోధిస్తున్నారు. కృష్ణ విగ్రహం అని వాడెవడో ఒక వేస్ట్ ఛానల్లో రిపోర్టర్ గాడు, వాడికి విషయమేమీ లేదు, కృష్ణ గారి పేరు చెప్తే వ్యూస్ వస్తాయి, కాస్త డబ్బులు రాల్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ న్యూస్ని విగ్రహం తొలగించారు అనే ఒక మాటను పట్టుకొని ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. కృష్ణ గారు అనే ఒక మిడిమిడి జ్ఞానము ఉన్నవాళ్ళు కూడా గారు అనే పదం వాడాలని తెలుస్తుంది కదా. కృష్ణ గారి విగ్రహం కదా, కృష్ణ విగ్రహం కృష్ణ విగ్రహం అంటారు. మిమ్మల్ని ఏ చెప్పులతో కొట్టాలి ఈ మీడియా వాళ్ళు? కనీసం ఒక వార్తని వార్తలాగా కూడా ప్రజెంట్ చేయలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో కొన్ని గొట్టాలు ఉన్నప్పుడు మనం ఏమి చేయగలము? అధికారం మనది కదా, మనం ఏం చేసినా చెల్లుతుంది. ఆ విగ్రహము అక్కడ పెట్టడానికి అనుమతి లేకపోతే అది స్టాండింగ్ కౌన్సిల్లో వాళ్ళు ముందు అనుమతి ఎలా ఇచ్చారు? మరి ఏ అనుమతి లేకుండా అక్కడ పెట్టేశారా? ఒకవేళ పెడితే దానికి నోటీసులు ఇవ్వాలి కదా, ఆ విగ్రహాన్ని ఎవడు ప్రతిష్ఠించారు వాళ్ళకి.
ఏ నోటీసులు లేకుండా ఇలా రాత్రికి రాత్రి విగ్రహాలు తొలగించేసేసి, అక్కడెక్కడో వైఎస్ఆర్ విగ్రహం కూడా ఇలానే తొలగించారు. అంటే మనకి పడని వాళ్ళని, మన చనిపోయినా కూడా వాళ్ళ విగ్రహాలు చూస్తేనే వీళ్ళకి వణుకు పుడుతుంది అనడంలో సందేహమే ఉంది ఇంతకన్నా. ఆయన మీద గౌరవం ఉంది అని, పైగా సినిమా రంగానికి సంబంధించిన అతనే కదా మీ పార్టీ అధినేత, మీకు ఆ మాత్రం ఇంగితం లేకుండా పోయిందా? లేకపోతే ఇలా చేసి మన పార్ట్నర్ని సంతృప్తిపరిచే ప్రయత్నమా? విగ్రహం తీసేస్తే కోట్లాది మంది మనసుల్లో గూడు కట్టుకున్న విగ్రహాన్ని ఎవడన్నా తొలగించగలడా? కృష్ణగారి విగ్రహం మీకు అడ్డొచ్చింది. మీకు కృష్ణగారి అభిమానుల సత్తా ఏంటనేది మీకు తెలుస్తుంది, తొందరలోనే తెలుస్తుంది అన్నమాట. ఇది ఊరికే జస్ట్ లైక్ that ఒక మాట అనుకుంటున్నారు. మీరు చేసిన ఈ చర్య తెలుగు స్టేట్సే కాదు, ఎక్కడ ఉన్నా కూడా కృష్ణగారి అభిమానులందరికీ గుర్తుండిపోయే చర్య. ఈయన ఈ పార్టీ అధినేత మొదటి సినిమా షూటింగ్ సమయంలో ఆ స్టూడియోల్లో జరుగుతున్నప్పుడు పద్మాలయాలు అక్కడ ఇక్కడ కృష్ణగారు కనిపిస్తే పాదాభివందనం చేశానని నేనే చెప్పుకున్నాడు. సూపర్ హిట్ వారపత్రికలు అప్పుడు బిఏ రాజు ఆధ్వర్యంలో రాశాను. నాకు వారి సింప్లిసిటీ చాలా నచ్చింది, వారి ఆశీర్వాదం తీసుకున్నా అని చెప్పేసి. అదేం తప్పేం కాదు, పెద్దలకు గౌరవించాడు కదా అని. ఇదే నా గౌరవం ఇచ్చేది. కనీసం ఒక మాట కూడా చెప్పాలన్న ఇంగిత జ్ఞానం ఏమైనా ఉందా? సమాచారం ఏమైనా ఇచ్చారా అభిమానులకు కానీ ఎవరికన్నా అక్కడ ప్రతిష్ట చేసిన వాళ్ళకి? నాకు సినిమా వాళ్ళంటే అభిమానం, నాకు ఆ ఫ్యాన్ అంటే ఇష్టము, నాకు ఈ హీరో అంటే ఇష్టము అనే ఓట్ల కోసమేమో మహేష్ బాబు కావాలి. ఒక విగ్రహం ఎక్కడో ఉన్న విగ్రహం ఏం మీ జెండా దిమ్మ ఇంకో చోట పెట్టుకోలేరా? అంటే మీకు మీ పార్టీ ముఖ్యం, ఈయన ముఖ్యం కాదు, అంతే కదా. ఈ స్టాండ్ మీద ఉండాలి, ఈ స్టాండ్ మీదే ఉండాలి. దీని గురించి వివరణ కూడా ఇవ్వను, పట్టించుకోను. మహేష్ బాబు పట్టించుకోడు కదా ఇట్లాంటి విషయాల్ని, ఆశేషగిరిరావు గారు ఆయన వయసు అయిపోయింది అని అనుకుంటున్నారు. సమయం వచ్చినప్పుడు దీనికి జవాబు చెప్పాల్సి వస్తుంది.